రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సెలవు సంక్షేమ భవన్ ను ఉండడం జరిగింది దానిలో భాగంగానే ఇవాళ సంక్షేమ భవన్ ముందు పీడిఎస్యు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరుగుతూ ఉంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఐదు సొసైటీల కింద ఇవాళ గురుకులాలు నడుస్తూ ఉన్నాయి ఇవాళ వందలాది గురుకుల పాఠశాలలు అన్నీ కూడా ఇవాళ అద్దె భవనాల్లో నిర్వహించడం వల్ల ఇవాళ విద్యార్థులు వాళ్ళ అనేక రకాల అసౌకర్యాల మధ్యలో ఇవాళ విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక పరిస్థితి మరొక వైపు ఇవాళ అద్దె భవనాలకు సంబంధించినటువంటి బకాయిలు ఇవాళ చెల్లించకుండా ఇవాళ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వేయించడం వల్ల వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే అనేక అద్దె భవనాలలో కొనసాగుతున్నటువంటి పాఠశాలకు ఆ యజమానులు తాళాలేసినటువంటి ఒక పరిస్థితి ఉంది అట్లా ఇవాళ గురు గురుకులాలన్నీ అర్థభవనాలలో కొనసాగడం వల్ల వాళ్ళ ఐదు వందల నుండి ఆరు వందల మంది విద్యార్థులు వాళ్ళ రెంటెడ్ బిల్డింగ్లలో చదువుకోవడం వల్ల వాళ్ళకు తగినటువంటి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేక వాష్రూమ్ ఫెసిలిటీస్ లేక మంచినీటి సదుపాయం లేక ఇవాళ అర్ధాకలితో ఇవాళ వాళ్ళు అలమటిస్తున్నటువంటి పరిస్థితుంది అనేక రకాల సమస్యల మధ్యలో ఇవాళ చదువుకుంటున్నటువంటి పరిస్థితుంది ఎప్పుడో నాలుగు గంటలకు విద్యార్థి లేస్తే ఇవాళ బాత్రూమ్ల దగ్గర ఇవాళ వాళ్ళు లైన్లు క్యూలు క్యూలు ఇవాళ లైన్లలో నిలబడుతున్నటువంటి కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం ఇవాళ పెద్ద ఎత్తున లైన్ పాటించు ఒక పరిస్థితి ఇవాళ గురుకులాల్లో ఉంది అట్లాగే ఇవాళ పౌష్టికాహారం అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది కానీ ఇవాళ ప్రతి వంద మంది విద్యార్థులకు ఐదు కేజీల చొప్పున ఇవాళ చికెన్ పెడితే వంద మంది విద్యార్థులు ఐదు కేజీల చికెన్ని ఐదు కేజీల మటన్ని ఏ స్థాయిలో ఇవాళ వాళ్ళు తింటారు అనేటువంటి విషయాన్ని మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ వంద మంది విద్యార్థులకు రెండు కేజీల ఉల్లిగడ్డలు ఇవాళ వాడుతున్నటువంటి పరిస్థితుంది వంద మంది విద్యార్థులకు సెవెంటీ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నూనెను ఇవాళ వాడుతున్నటువంటి పరిస్థితుంది అంటే ఇంత తక్కువ బడ్జెట్ ఇవాళ విద్యార్థుల మీద ఖర్చు చేయడం అంటే వాళ్ళ గురుకులాల మీద ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది నిదర్శనంగా ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాం గురుకులాల్లో ఇవాళ చదివిపియాలంటే ఒక నమ్మకం ఉండేది విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ ఇవాళ గురుకులాల్లో లైబ్రరీలు లేవు ల్యాబ్లు లేవు ఆట వస్తువులు లేవు ఇవాళ పరి సైన్స్ సంబంధించినటువంటి పరికరాలు లేవు మొత్తం ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎట్లయితే సమస్యలు ఉంటాయో ఇవాళ యాజ్ అవే సమస్యలు గురుకులాల్లో ఇవాళ పేరుకపోయినటువంటి ఒక పరిస్థితి కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే రంగానికి రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించినప్పుడు మాత్రమే విద్యార్థులు వాళ్ళ సరైనటువంటి పద్ధతిలో చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది నాణ్యమైనటువంటి భోజనం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది సక్రమమైనటువంటి పరిపాలన జరిగేటువంటి అవకాశం ఉంటుంది అత్యుత్తమైనటువంటి పదివను కనబర్చేటువంటి ఒక ఆస్కారం ఉంటుంది కాబట్టి సమస్యను గుర్తించకుండా ఇవాళ అనేక రకాల ఉపన్యాసాలు ఇవ్వడం ఫలితంగా ఎట్లాంటి ఉపయోగం జరగదని చెప్పేసి పీడిఎస్ఈ గుర్తు చేస్తా ఉన్నాం మరొక వైపు ఇవాళ సమస్యలను వెతికి వెలికి వెలికి తీస్తారు అనేటువంటి కారణంతో విద్యార్థి సంఘాలను ఇవాళ గురుగులాల్లోకి రానియకుండా ఇవాళ ఒక సర్కిలర్ తీసుకొచ్చినటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్కిలర్ ఏదైతే ఉందో విద్యార్థులని విద్యార్థి సంఘాలని తక్ష బేషరత్తుగా ఇవాళ గురుకులాలకు చేయాలి విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బయటకు తీసేటువంటి ఒక పరిస్థితి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని గురుకులాల్లో కల్పించినప్పుడు మాత్రమే ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో విద్యార్థులు చదువుకునేటువంటి ఆస్కారం ఉంటుందని చెప్పేసి పీడిఎస్గా గుర్తు చేస్తూ ఉన్నాం మరొక వైపు ఇవాళ ప్రభుత్వం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అనేటువంటిది దాన్ని ఇవాళ ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ గురుకుల సమస్యలను పరిష్కరించకుండా ప్రభుత్వ విద్యా సంస్థల సమస్యలను పరిష్కరించకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో పేర్కపోయినటువంటి సమస్యను పరిష్కరించకుండా కొత్త కొత్త పథకాలను తీసుకురావడం వల్ల ఎట్లాంటి ఉపయోగం లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు వేల తొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి హక్కు చట్టానికి విరుద్ధంగా ఇవాళ యంగ్ ఇండియా స్కూల్స్ నెలకొల్పుతా ఉన్నారు కాబట్టి యంగ్ ఇండియా స్కూల్స్ పెడతామంటే మేము వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వ విద్యారంగాన్ని ధ్వంసం చేసి మరో కొత్త పేరుతో విద్యా సంస్థలను స్థాపిస్తామంటే మాత్రం పీడిఎస్ఈగా చూస్తూ ఊరుకోబోము అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ తక్షణమే అన్ని గురుగాలను పర్యవేక్షించేలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు శ్రీకాంత్ పిడిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని